యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిటిలోనూ జనులు వచ్చిరి.
యూదా పట్టణములన్నింటిలో జనులు.
ఒక్క దగ్గరకు వచ్చారటండి. వారి రాకకు కారణం ఎందుకు? వారి రాకకు కారణం యెహోవాను వేడుకోవాలి. తమకు కలుగుతున్న బాధలు, శ్రమలు, ఇబ్బందులు ఒక్కచోట చేరి దేవునికి విజ్ఞాపనాపూర్వకంగా తెలియజేయాలనుకున్నారు. ఏ ఎవరు వాళ్ళ ఇళ్లల్లో చెప్పొచ్చుగా, ప్రార్థనలు చేయొచ్చుగా, ఒక చోట ఎందుకు రావాలి? దాని వెనుక ఉన్న ఆంతర్యం, దాని వెనుక ఉన్న పరమార్థం. అవునండి, ఎప్పుడైతే వారంతా కూడుకొని ఒక దగ్గరకు వచ్చారో, వచ్చిన తరువాత జనులందరూ జనులందరూ దేవునిని వేడుకున్నారు. అలా వేడుకున్నప్పుడు దేవుడు ఆకాశం నుండి వారి మొరను ఆలకించాడు. అందరూ కూడుకుని ఒకచోట చేరి తమ పట్టణములను ప్రాంతములను విడిచి ఒక దగ్గరకు వచ్చి దేవునిని వేడుకొనుటకు సహాయము కోరుకోవటానికి ఒక దగ్గరకు వచ్చినప్పుడు యెహోవా వారి మొరను ఆలకించటం ఆరంభించాడు. అందుకు దేవుడు ఇశ్రాయేలీయుల పక్షాన నిలవబడ్డాడు. వాళ్ళు కోరుకున్న దానిని నెరవేర్చి తిరిగి మందిరాన్ని విజయోత్సవంతో నిర్మించడానికి శత్రురాజులు ఎదురుగా ఇశ్రాయేలీయులకు జయాన్ని ఇచ్చి వారు అనుకున్నది సాధించేటట్టుగా దేవుడు చేశాడు. ఇది బైబిలులో జరిగిన గతం, సంభవించిన భూతకాలం, బైబిలు నేర్పించిన సత్యం. ఎందుకు వాళ్ళు సమాజంగా కూడుకున్నారు? ఎందుకు అందరూ ఒక చోటకు వచ్చారు? యెహోవాను వేడుకోవడానికండి, వేడుకోవడానికి. దేవుని పిల్లలారా, ఈరోజు మీరు కూడా కూడుకున్నారు. దేనికోసం? దేవుని మాటలు వినడానికి. గ్రంథము, దేవుని గ్రంథములో ఏ మాటలు సెలవిస్తున్నారు, ఏ మాటలు ఇక్కడ ప్రకటించబడతాయి, అవి మేము వినాలి. ఆ మాటలు మేము వినాలి, మా బ్రతుకులను మార్చుకోవాలి, వాటి ప్రకారంగా చేయాలి. ఏమండి, ఇందాక నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో పద్దెనిమిదో వచనాన్ని చదివితే వారు కూడుకుని ఏం చేశారండి? నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఇదియుగాక మొదటి దినమును మొదలుకొని కడదినము వరకు అను దినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచూ వచ్చెను. ఆ రోజున్న శాస్త్రి ఎజ్రా గారు ఏం చేశారటండి? ఆయన ఏం చేశారు? దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచూ వచ్చెను. ఏం వినడానికి వచ్చారు? ఎందుకు నేను కోప్పడ్డాను వీళ్ళందరినీ? వీళ్ళు ప్రోమోలు చూడడానికి మీరు వచ్చారు, వీళ్ళ పుస్తకాల ప్రోమోలు, వీళ్ళ పాటల ప్రోమోలు. నో, మీరు వచ్చినది దేవుని మాటలు వినడానికి కనుక ప్రాధాన్యత దానికే ఇవ్వాలి. ఎన్ని గంటలైనా దేవుని వాక్యమునకే ప్రాధాన్యత ఉన్నదే మూడు గంటలు. అప్పటికే మీకోసం, మీ ప్రత్యేక కార్యక్రమాల కోసం ఏడు గంటలకు ఆరంభించాల్సిన కార్యక్రమాన్ని ఐదు గంటలకే ఆరంభించాం. క్యూల మీద నిలబడుతున్నారండి పాటలు. ఈసారి పాటల కచేరీ పెట్టుకుందామండి, ఇంకెందుకు వాక్యం. సింగర్స్ అయిన వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరి తర్వాత వస్తే ఏమంటే వాళ్ళ పాటలు విందురు, కానీ మేమెవరం వాక్యం చెప్పం అందులోని. ఉంటారా?